BRS party working president KTR నిన్న ఆయన మాటలు చూస్తుంటే దయ్యాలు వేదాలు వల్లించినట్టుంది. 10 సంవత్సరాలు వాళ్ళ పరిపాలనలో అన్ని వ్యవస్థలను నిర్వీర్యం చేస్తూ ఒక నియంత నిరంకుశ పాలనతోటి అనేక మంది వ్యక్తుల్ని ఏ విధంగా ఇబ్బంది పెట్టిరో తెలంగాణ సమాజానికి ఇంకా తెలుసు అందరికీ, ఎవరు మర్చిపోలే. ఇలా కేటీఆర్ గారు ఏమంటారు, ఆయన ఫోన్ ట్యాపింగ్ చేసి కార్ రేసింగ్లో కుంభకోణంలో దొరికి అడ్డంగా బుక్ అయి ఇలా ప్రజల మధ్యలో సానుభూతి పోవడానికి దొంగ నాటకాలు ఆడుతున్నాడు. కళ్ళల్లో భయం ఉంది, పైకి మాత్రం ఒక ప్లాస్టిక్ నవ్వుతోటి ఏ విధంగా మభ్య పెడుతున్నాడో మనం అందరికి చూస్తున్నాం. ఈరోజు కుటుంబాలు మీకే కాదు, గతంలో అందరు కూడా కుటుంబాలే. ఆనాడు పీసీసీ అధ్యక్షులు ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారిని కొడంగల్ ఉప ఎన్నిక సందర్భంగా అర్ధరాత్రి పూట తలుపులు బద్దలు కొట్టి ఏ విధంగా మానసిక క్షోభ గురి చేసిండ్రో మీకు తెలియదా? ఇంకా తెలంగాణ సమాజం తెలియదా మీరు ఏ విధంగా చేసిండ్రో? ఆనాడు జేఏసీ చైర్మన్ అటువంటి ప్రొఫెసర్ కోదండరామ్ గారిని.